హలో అండి, నమస్తే. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు అండి. సండే కాబట్టి మా లక్కీకి స్కూల్ లేదు, మా ఆయనకు ఆఫీస్ లేదు, ఇద్దరికి హాలిడే ఆ రోజు. అందుకే మేము పొద్దున్నే మిద్దె పైకి వచ్చేసామండి. ఏమంటే మా లక్కీ వచ్చి కాకులు ఎక్కువ ఉన్నాయన్నమాట మా ఇంటి దగ్గర. ఆ కాకికి ఏమైనా బిస్కెట్ అట్లా ఏమైనా ఇద్దామా అని చెప్తున్నాడు అనమాట. ఇంట్లో చూస్తే ఏ బిస్కెట్స్ లేవండి, అయిపోయాయి. ఇంట్లో ఒక బ్రెడ్ ఒకటే ఉండింది. ఇంకా పొద్దున్నే కాబట్టి నేను దోశ కూడా అప్పటికి ఇంకా వేయలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇంట్లో బ్రెడ్ ఉందని చెప్పి అది తీసుకొని వచ్చామన్నమాట మిద్దె పైకి. ఇంకా పైకి ఎక్కి చూస్తే అసలు మొత్తం మోడం ఉందండి, మొత్తం ఫుల్ మోడం వచ్చేసింది. వర్షం పడుతుందేమో అనుకున్నాం అప్పుడు, కానీ అంత మోడం ఉంది కానీ వర్షం ఏం పడలేదన్నమాట. కానీ అది పొద్దున్నే ఏడు ఏడున్నర మధ్యలో కాబట్టి ఫుల్ చలిగా ఉన్నిందండి. మిద్దె పైన చలి గాలి పెడుతూ ఉన్నింది ఆ టైంలో మాకు. మామూలుగానే మా ఇంట్లో ఉన్నప్పుడు ఫ్యాన్ ఒకటి రెండులో పెట్టుకుంటేనే చలి ఎక్కువ ఉంటుందండి. అదే పైకి ఎక్కేసరికి, మిద్దె పైకి ఎక్కేసరికి చలి ఎక్కువ అనిపించింది మాకు. మేమైతే స్వెటర్ కూడా వేసుకోలేదన్నమాట. కానీ కొంచెం క్లైమేట్ బాగా అనిపించింది, చాలా బాగుంది అనిపించింది. ఇంకా మా లక్కీ అయితే కాకుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అనమాట. కాకి ఎప్పుడు వస్తుందా, ఆ బ్రెడ్ తింటుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. తీసుకొని వచ్చాం కదా మిద్దెపైకి బ్రెడ్ని, అది చూస్తున్నాడు అనమాట, అది తింటుందా లేదా అన్నట్టు. కాకులు ఏమో వస్తున్నాయి కానీ మేము ఉన్నామని అది భయంతో దగ్గరికి రావడం లేదు. సరే కిందికి పోదాంపా లక్కీ అంటే కిందికి రావడం లేదనమాట. కాసేపు ఇంకా పైనే ఉందామని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, కాకి అయితే అక్కడ నిల్చొని ఉంది. ఒక కాకి వెయిట్ చేస్తుంది అనమాట తినేదానికి, అది చూస్తుంది. కానీ మేము కూడా చూస్తున్నాం కాకి వస్తుందేమో అని. కాకి ఏమో మేమున్నామని రావడం లేదనుకుంటా, అందుకే అది మేము చూసి ఇంకా కిందికి వెళ్ళిపోయాము. ఇంకా కిందికి వస్తూనే అందరూ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దోశ వేసుకుందామని దోశ వేస్తున్నాను. నేను ముందు రోజు రాత్రే చట్నీ చేసిన్నాను, ఎర్రగారం కూడా చేసిన్నానండి. చట్నీ అంటే మామూలు శనక్కాయ పప్పులు ఒకటే కాదు, శనక్కాయ పప్పులు, ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేసేసుకొని ఆ చట్నీ లాగా చేశాను అనమాట. అది మనకు ఫ్రిడ్జ్లో ఒక వారం పెట్టుకున్న చెడిపోదండి, చాలా ఫ్రెష్గానే ఉంటుంది. అది చేసి పెట్టుకుంటా అంటాను అప్పుడప్పుడు నేను. ఈ దోశ అయితే మా లక్కీ కోసం అండి. వాడికి మామూలు దోశ వేస్తే నచ్చదనమాట, ఇలా టోపీ దోశ కావాలని చెప్తూ ఉంటాడు. అందుకే మా లక్కీ కోసం అయితే ఒక టోపీ దోశ వేసాను. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకో స్టవ్ పైన పాలు పెట్టేశానండి. ఆ పాలల్లో మేమైతే మేము కిందనే వేయించుకుంటాము, కింద వాళ్ళు వేస్తారనమాట, దవాలతో వేయించుకుంటాము ఆవు పాలు. మీగడ చాలా బాగా వస్తుందండి. పాలు సిమ్లో పెట్టి కాంచేస్తాను, అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అప్పుడు మీగడ చాలా మందంగా వస్తుందన్నమాట. ఈ దోశ అయితే మా ఆయన కోసం అండి. ఆ రోజు సండే కాబట్టి మేము సండే నో డైట్ అనమాట, మా Dieting ఏమి ఉండదు. మామూలుగా అయితే మేము రోజు జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాం కదా, ఆ జ్యూస్ ప్లేస్లో ఈ సండే మాత్రం నో డైట్ అండి. సండే రోజు మాత్రం దోశ కానీ ఇడ్లీ కానీ మాకు ఇష్టమైన టిఫిన్స్ ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటాము. ఇంకా దోశ అయితే మా ఆయనకు కూడా వేపించేసాను, తింటూ ఉన్నాడు. చట్నీ చేశానని చెప్పాను కదా, చట్నీ వేసుకొని తింటూ ఉన్నాడు. మా లక్కీకి పెడుతున్నాడు ఒక పక్క. ఈరోజు డ్యూటీ మాత్రం మా లక్కీది మా ఆయన తీసుకున్నాడు అనమాట, తినిపిస్తూ ఉన్నాడు. కారం దోశ అంటే మా ఆయనకు చాలా ఇష్టం అండి. కారం దోశ వేసేసి దానిపైన కొంచెం పప్పలి పొడి చల్లి దానిపైన కొంచెం నూనె వేసామంటే మా ఆయనకు చాలా ఇష్టం అనమాట.
అందుకే మా ఆయనకు అది వేసి ఇచ్చాను. ఎగ్ దోశ వద్దని చెప్పాడు. ఇంకా వీళ్ళిద్దరు ఇంత ఇంట్రెస్టింగ్గా ఏం చూస్తున్నారంటే టీవీలో the frozen movie చూస్తున్నారండి. ఎల్సా వాళ్ళంతా ఉంటారు కదా క్యారెక్టర్స్, ఆ మూవీ చూస్తున్నారనమాట. ఇది వచ్చేసి నా కోసం వేసుకున్నాను దోశ. ఇది కూడా నేను కారం దోశ వేసుకున్నాను. నేనేమంటే పప్పల పొడి వేసుకోనండి, దానిపైన ఓన్లీ కారం ఒకటే పట్టించుకుంటాను దోశకి. అలా ఉంటే నాకు ఇష్టం అనమాట. మా ఆయనకు ఒక ఇష్టం ఉంటుంది, నాకు ఒక ఇష్టం ఉంటుంది, అంతే. ఇక్కడైతే నేను తింటున్నాను, మా ఆయన తినేసాడు ఆల్రెడీ. మా లక్కీకి అయితే ఇంకా లాస్ట్లో ఉన్నాడు అనమాట, కొంచెం ఉంది మా లక్కీ తినిపించేది, అది నేను తినిపిస్తున్నాను. ఇంకా మా ఆయన కంప్లీట్ అయిపోయింది కదా తినడం అని చెప్పి మా ఆయన మధ్యాహ్నము వంట కోసం ఆ దొండకాయలు ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో, అవి కట్ చేస్తూ ఉన్నాడు. మేమైతే ఈ మధ్య దొండకాయలతో వంట చేసుకోవడమే చాలా తక్కువ అయిపోయిందండి. ఇంకా తిని చాలా రోజులు అయిపోయిందని మా ఆయన తీసుకుని వచ్చాడనమాట. తెచ్చి కూడా రెండు రోజులు అయిపోతుంది. తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, కవర్లో పెట్టేసి. కానీ అవి తెచ్చినప్పుడేమో బాగా ఫ్రెష్గానే ఉన్నాయి. అవి తెచ్చినాక ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, రెండు రోజుల తర్వాత ఇప్పుడు చేసుకుందామని తీస్తే లోపలంతా మాగిపోయినట్టు అయిపోయాయండి. అంటే కలర్ చేంజ్ అయిపోయాయి, రెడ్ కలర్లోకి అయిపోయాయి. అవి కూడా బాగానే ఉంటాయండి, కానీ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకున్న ఒక టేస్ట్ ఉంటుంది, కొంచెం అవి కలర్ చేంజ్ అయిపోయినాక చేసుకున్నప్పుడు ఇంకో టేస్ట్ ఉంటుంది. కానీ ఫ్రెష్గా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటాయి కదండి. అందుకే ఏ రోజు కూరగాయలు తెచ్చుకుంటామో ఫ్రెష్గా అప్పుడే దొండకాయలు తెచ్చుకున్నామంటే అప్పుడే చేసుకోవాలనిపించింది నాకు. అవి చూస్తేనే మాగిపోతాయి అనిపించింది. బెండకాయలైనా ఏం కాదండి, ఫ్రిడ్జ్లో రెండు రోజులున్నా ఏం చెడిపోవు అనమాట, అవి బాగానే ఫ్రెష్గానే ఉంటాయి. దొండకాయలు మాత్రం అవి రెండు రోజులకి మగ్గిపోతున్నాయి, అందుకే వెంటనే చేసేసుకోవాలి తెచ్చుకున్న వెంటనే. ఇది వచ్చేసి నా కోసం మా ఆయన కోసము కాఫీ కలుపుతున్నాను. మా ఆయన కోసం కాఫీ కలుపుతున్నాను, నా కోసం అయితే కొంచెం హార్లిక్స్ వేసి కలుపుకుంటున్నాను. ఆ రోజు మాత్రం కాఫీలో బ్రూ పొడి వేసేసి చక్కెర వేయమని చెప్పాడు మా ఆయన. మామూలుగా మేము Dieting ఉన్నప్పుడు మ్యాక్సిమం చక్కెర వేసుకోవడం లేదు కదా, షుగర్ ఫ్రీనే వాడుతూ ఉన్నాము. ఆ రోజు మాత్రం చక్కెర వేయమని చెప్పాడు, అది వేసాను అనమాట. మా ఇంట్లో అయితే ఇంకా వైట్ షుగర్ బదులు ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ ఉండింది, అది వేసాను. మా ఆయన అయితే కాఫీ తాగాలంటే చక్కెర చాలా తక్కువ ఉండాలండి, ఎక్కువ కొంచెం వేసామనుకోండి అది కాఫీ తాగడు అసలు మా ఆయన, వద్దని చెప్పేస్తాడు వెంటనే. నేను అది గుర్తు పెట్టుకొని మరి చక్కెర తక్కువ వేస్తాను అనమాట మా ఆయన కాఫీలో. ఇక్కడ నేనైతే ఇంకా పాలు తాగుతున్నాను, మా ఆయన అయితే కాఫీ తాగుతున్నాడు. మా లక్కీ అయితే కవ్వ అని చెప్పాను కదా, పాలకోవా తింటూ ఉన్నాడు అనమాట కూర్చొని. నేను ఇందాక చెప్పాను కదా the frozen movie అని చెప్పి, అది ఇంకా సినిమా అయిపోలేదండి టీవీలో, అదే చూస్తూ ఉన్నాం ముగ్గురం కూర్చొని. నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని అదే సినిమానే చూస్తున్నాను అనమాట నేను కూడా. ఇక్కడ మా లక్కీ ఎక్కడికి రెడీ అవుతున్నాడు అనుకుంటున్నారా? పైన ఒక ఇల్లు ఉందండి, వాళ్ళు తమిళ వాళ్ళు ఉంటారు ఆ ఇంట్లో, వాళ్ళు ఇద్దరే ఉంటారు. మా లక్కీ రోజు అక్కడికి వెళ్తూ ఉంటాడండి, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక బొమ్మ కావాలంటాడు అనమాట ఆడుకోవడానికి. అందుకే మా ఆయన అయితే మా లక్కీ కోసం ఒక బుక్ ఇంకొకటి కలర్ పెన్సిల్స్ ఇచ్చి పంపిస్తున్నాడు. అది తీసుకొని పో, అది రాసుకోపో అక్కడికి వెళ్ళి అని చెప్తున్నాడు. బుక్ పెన్సిల్స్ అన్నీ ఇచ్చాం కదా, ఇంకా వెళ్ళు లక్కీ అంటే వెళ్ళడం లేదనమాట. టీవీలో ఇంకా ఫ్రోజన్ మూవీ అయిపోలేదు, అది వస్తూనే ఉంది, అది చూస్తూనే ఉన్నాడు అనమాట నిల్చొని. ఇంకా సరే లక్కీ వెళ్ళు అంటే నాకు హెల్ప్ కావాలి, ఒక తోడు రండి అని చెప్తున్నాడు. ఇంకా సరే అని మా ఆయన వెళ్ళాడు, నేను వెళ్ళలేదు. మిద్దపైకి తోడు ఎందుకంటే వాడి బుక్ పెన్సిల్స్ అని ఒకరు పట్టుకోవాలన్నమాట.
మిద్దెపై వరకు పట్టుకొని వాడిని వదిలేసి ఆడ వానికి అవన్నీ ఇచ్చి మనం కిందికి రావాలి. అందుకే వాడు తోడు రావాలి అని చెప్తుంటాడు ఎవరో ఒకరిని. ఇక్కడైతే నేను మా లక్కీ మిద్దెపైకి పోతూనే ఇంకా మధ్యాహ్నంకి వంట చేద్దామని వంట చేస్తున్నానండి. ఈరోజు వంట వచ్చేసి సొరకాయతో పప్పు చేస్తున్నాను. మీరు ఎప్పుడు పప్పు అయినా అనుకోవద్దండి, అంటే మేము వారానికి మూడు సార్లు పప్పు చేసుకుంటామండి. ఇది వచ్చేసి మా అమ్మ స్టైల్లో చేస్తున్నాను. మా అమ్మ అయితే ఇలా ధనియాలని కొంచెం దంచి వేస్తుంది అనమాట. ఆ రకంగా చేస్తున్నాను నేను కూడా. ఇలా ధనియాలని కొంచెం దంచి వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ట్రై చేసి చూడండి ఇంట్లో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే నేను పప్పు ఎలా చేయాలో ఏం చూపించడం లేదండి, రోజు చూపిస్తే బాగుండదు కదా. ఈ కుక్కర్ అయితే ఓ పక్క పెట్టేశాను స్టవ్ పైన, ఇంకో పక్క అయితే ఇంకా దొండకాయ చేద్దామని ఈ దొండకాయ కొంచెం వెరైటీగా చేస్తున్నానండి. దొండకాయలని కట్ చేసి పెట్టాడు కదా మా ఆయన, అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా అవన్నీ వేసేసి బాగా కొంచెం నూనె కూడా వేసేసి బాగా కలపాలండి. మొత్తం ఆ మసాలాలన్నీ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ దొండకాయ ఫ్రైకి అయితే ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయమండి, ఓన్లీ ఈ మసాలాలు ఒకటే యాడ్ చేసేది అంతే. ఓన్లీ ఎంత బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని ఇందాక మనం మసాలాలన్నీ కలిపి పెట్టిన దొండకాయలు వేసేసుకోవాలండి అంతే. దీంట్లో ఇంకా ఏమీ యాడ్ చేసేది ఏమీ లేదు. చాలా ఈజీ అండి చేసుకోవడము, మన టైం కూడా బాగా సేవ్ అవుతుంది. దీనికి తర్వాత అవన్నీ ఏం పెట్టడం అవసరమే లేదండి, చాలా ఈజీ అండి చేసుకోవడము. ఇక్కడ చూస్తున్నారా దొండకాయ అయితే ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. దీనికి పప్పాల పొడి అవన్నీ ఏం యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఆల్రెడీ దీంట్లో మనం అన్ని మసాలాలు వేసాం కదా, కారం పొడి, ధనియాల పొడి అవన్నీ వేసాం కాబట్టి దీనికైతే ఎటువంటి పప్పుల పొడి కానీ కొబ్బరి పొడి కానీ అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇక దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నా వంట అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. మేము తినే టైం కూడా అయ్యింది. అయితే అందరం తినేదానికి కూర్చున్నాము, అందరం కాదు నేను మా ఆయన తింటున్నాము. నేను ఈరోజు సండే కాబట్టి మేము నో డైట్ అని చెప్పాను కదా, మేము అందుకే వైట్ రైస్ తింటున్నాం ఈరోజు. ఇంకా అందులో పప్పు, దొండకాయ ఫ్రై, ఆ పక్కన రెండు కారాలు అయితే మా లక్కీ వేసాడండి. అక్కడ మా లక్కీ దగ్గర కారాలు పెట్టుకొని అన్నాడు, అవి మా ప్లేట్లో వడ్డిస్తున్నాడు అనమాట. ఇంకా మామూలుగా అయితే ఈరోజు సండే కదా, ఏమైనా నాన్ వెజ్ తెచ్చుకుందామా అని చెప్పాడు మా ఆయన. మా ఆయన తినడండి నాన్ వెజ్, నేను మా లక్కీని తింటాం నాన్ వెజ్. చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా నేను మా లక్కీని తినేది, మా ఆయన తినడు అనమాట. మా ఆయన ఓన్లీ ఎగ్ మాత్రమే తింటాడు. మీకు కావాలని తెచ్చిస్తా చేసుకోండి అంటే, ఆ రోజు వచ్చేసి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు నాన్ వెజ్ తినడం అంత బాగుండదు కదా అండి, మన పండగే కదా గురు పౌర్ణమి అంటే అని చెప్పి నేనైతే వద్దని చెప్పాను. నాకైతే ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదండి అలా తినడము, అందుకే వద్దని చెప్పాను. ఇంట్లో అయితే ఇంకా మామిడికాయ ఊరగాయ ఉంటే అది వేసుకొని తింటున్నాను. పప్పుకి మామిడికాయ ఊరగాయకి చాలా కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నేనైతే పెళ్ళికి ముందు మా అమ్మ కలిపి పెట్టేదండి పప్పు, అన్నము, ఇంకా ఈ మామిడికాయ ఊరగాయ, శనక్కాయల పొడి అవన్నీ వేసి కొంచెం నెయ్యి వేసి అలా అన్నీ కలిపేసి మాకు ముద్దలు పెట్టేదన్నమాట.
నాకైతే చాలా ఇష్టం అండి అలా తినేదాన్నప్పుడు. ఒకప్పుడు అయితే నేను కారం చాలా బాగా తినేదానండి, కొంచెం ఎక్కువే తినేదాన్ని కారం అయితే. అంటే అంత కారం అనిపించేది కాదు అంత కారం తిన్నా కూడా. ఇప్పుడు మా లక్కీ పుట్టాక నేను మా లక్కీ కోసమని అన్నీ చప్పగా చేస్తూ వస్తున్నానా, అన్నీ కారం తగ్గించి చేస్తున్నా, అదే అలవాటు అయిపోయింది మాకు. ఇప్పుడు కొంచెం కారం ఎక్కువ చేసుకున్న అదేదో కారం అనిపించేస్తుంది మాకైతే. ఇప్పుడు కూడా తింటాను కానీ తక్కువ తింటాను అనమాట. ఊరగాయ వేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవడం అలా చేసుకొని తింటూ ఉంటాను. కానీ మా ఇంట్లో అయితే చికెన్ ఊరగాయ కూడా ఉందండి, ఎప్పుడైనా చేసుకొని తింటూ ఉంటాను. నేను చెప్పాను కదా గురు పౌర్ణమి అని ఏం తినడం లేదు, అందుకే చికెన్ ఊరగాయ కూడా ఏం వేసుకొని తినలేదన్నమాట. ఓన్లీ ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఇంకా పప్పు అవన్నీ వేసుకొని కలుపుకొని తింటున్నాను. మామూలుగా అయితే సండే వచ్చిందంటే మా ఆయన చికెన్ అన్న మటన్ తీసుకొని వస్తా తినండి అని చెప్తూ ఉంటాడు. పాపం మా ఆయన తినకున్నా కూడా మా కోసం తెస్తాడనమాట. ఏమంటే చికెన్ తెచ్చినా మటన్ తెచ్చినా నాకు ఒక్కదాన్ని చేసుకొని తినాలంటే నాకు కొంచెం ఏదో ఫీలింగ్ లాగా ఉంటుందండి. మా లక్కీ తినేది రెండు ముక్కలే అనమాట. ఇంకా దానికోసం ఎందుకు నాకు వద్దని చెప్తూ ఉంటాను, మా ఇంటి తేవద్దని చెప్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే అప్పుడు టైం వచ్చేసి మూడు అయిందండి. నాకేమో నిద్ర రాలేదనమాట. మధ్యాహ్నం పూట నేను పడుకోను మ్యాక్సిమము. ఇంకా మా లక్కీ మా ఆయన ఏమో నిద్రపోతూ ఉన్నారు. మా ఆయనకు దొరికేది పాపం శనివారం ఆదివారమే కదా, ఆ టైంలో పడుకుంటాడనమాట మధ్యాహ్నం పూట. ఇంకా నాకైతే నిద్ర రాలేదని చెప్పి ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి ఐరన్ చేయాల్సినవి, సరే అవి చేద్దామని చెప్పి ఇంకా కూర్చొని ఐరన్ చేస్తూ ఉన్నాను. ఒకటి ఏంటంటే నాకు ఏమైనా పనులు ఉన్నాయనుకోండి, ఇంట్లో చేయాల్సిన పనులు, నాకు దాని మీదే ఉంటుందన్నమాట ధ్యాస అంతా. ఆ పని చేయాలి ఆ పని చేయాలి అనే ఉంటుంది. ఆ పని కంప్లీట్ అయిపోయేంత వరకు నాకు ఏదో మనశ్శాంతి ఉండదు అనమాట. అందుకే ఆ పనిని మాత్రం కంప్లీట్ చేసేస్తాను త్వరగానే. ఇక్కడైతే మధ్యాహ్నం పూట కూడా నేను పడుకోను కదా అండి, ఇంకా ఐరన్ పని ఉందంటే కంపల్సరీ చేసేసుకుంటాను. ఇంకా ఏమైనా పనులు ఉన్నాయనుకోండి, బాత్రూమ్ క్లీన్ చేసేటివి కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటి పనులు కూడా చేసుకుంటూ ఉంటాను ఇలా వీకెండ్స్లలో. అంటే ఐరన్ మాత్రం వారానికి ఒకసారి చేసుకుంటూ ఉంటానండి, ఎప్పుడు ఫ్రీ టైం దొరికితే అప్పుడు చేసుకుంటాను. ఇది వారానికి నేను రెండుసార్లు వాషింగ్ మిషన్ అలా వేస్తూ ఉంటానా. బట్టలు ఎక్కువ ఉన్నాయనుకోని చేసేసుకుంటాను, అలా కాకుండా కొన్ని కొన్ని ఉంటే ఒకసారి చేసేసుకుంటాను. అది మా ఆయన షర్ట్ కానీ ప్యాంట్లు కానీ ఎక్కువ అయినంత వరకు పెట్టుకోనండి. ఎక్కువ అయినంత వరకు పెట్టుకున్నా అంటే నాకే బర్డన్ కదా, అది నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది ఎక్కువసేపు కూర్చున్నానంటే, అందుకే ఎక్కువ పెట్టుకోను. ఒక మూడు జతలు అట్లా ఉన్నాయనుకోండి వెంటనే చేసేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా బట్టలన్నీ ఐరన్ చేసేసి ఇలా కుర్చీలో పెట్టేశాను. కాసేపు అవి ఆరనీళ్ళు అని చెప్పి అలా పెట్టేశాను. ఇందులో అయితే మా లక్కీవి కూడా ఉన్నాయండి, జీన్స్ ప్యాంటు, కొత్త షర్ట్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ చేశాను. మొన్న మా లక్కీ బర్త్డే జరిగిందండి, ఆ రోజు చేసుకో అన్నాడు, అవి చేశాను అనమాట. ఇంకా ఇక్కడ చూడండి మా లక్కీ అయితే ఎక్కడా కుర్చీ లేనట్లు వాళ్ళ నాన్న మీద కూర్చో అన్నాడు. ఇట్లా కూర్చుంటే వాళ్ళ నాన్న ఏమన్నాడు అనమాట. కొద్దిసేపు వరకు బాగానే ఉంటారు ఇద్దరు, మళ్ళీ కొద్దిసేపు తర్వాత ఏదో కొట్టుకుంటుంటారు అనమాట. ఇక్కడ చూడండి ఏదో టీవీలో బొమ్మలు పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని అంట్లు ఉన్నాయంటే అన్ని అంట్లు ఉన్నాయండి. పొద్దు నుంచి వంట చేసినటువన్నీ ఉంటాయి కదా, అవన్నీ తోమలేదన్నమాట. ఇప్పుడు తోమాను అన్నీ ఒకేసారి. అంటే మార్నింగ్ నుంచి టిఫిన్ ఇంకా మధ్యాహ్నం వంట అవన్నీ సరేలే సాయంత్రం తోముకుందామని చెప్పి అలా పెట్టు అలానే పెట్టుకున్నాను. ఒకేసారి ఇన్ని పన్నాయి అనమాట. సరే ఒక పని అయిపోతుందిలే, మళ్ళీ నైట్ కంటే ఇంకా దండిగా పడతాయని చెప్పి ఇప్పుడే తోమేశాను. ఒక్కోసారి ఇలాంటి విషయాల్లో మధ్య అయిపోతుందండి. సరే వాళ్ళు తోముకుందాంలే మళ్ళీ తోముకుందాం అని చెప్పి అలానే పెట్టేసుకుంటుంటాను. కానీ అన్నీ ఒకేసారి తోమేస్తాను అనమాట.
ఇక్కడైతే మా లక్కీ ఏదో ఆడుకుంటున్నాడు. ఇది వచ్చేసి మా లక్కీ బర్త్డేకి మా ఆయన ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట. ఇది ఇండియా మ్యాప్ని మా లక్కీ బర్త్డే కోసము. ఏంది లక్కీ అది?
ఇండియా,
ఇండియా.
ఇండియా మ్యాపా?
అవును.
ఉత్తరాఖండ్.
ఒక ఉత్తరాఖండ్ కదా.
ఇందులో మనం ఎక్కడ ఉండాలి చూపి.
కానీ మ్మ్. అబ్బా ఎక్కడ ఉంటాడు? ఆంధ్రప్రదేశ్. Very good.
అబ్బా స్వర్గం.
ఇంకా అవన్నీ నువ్వు పెట్టగలవు.
ఇది
మ్మ్. పంజాబ్. ఓ బల్లే బల్లే అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు?
మంచి రుచికరమైన
మ్మ్.
బల్లే ఇది.
ఈ వాతావరణంలో ఇలా కూర్చుని తింటుంటే అసలు నిజంగా స్వర్గం కనపడింది.
అక్కడే. మ్మ్.
మా లక్కీ అన్నీ భలే పెడుతున్నాడే.
మెజర్మెంట్తో ఇలాగే కనుక చేసుకుని అస్సలు వదలరండి, కంచాలు కంచాలు లాగేస్తారు.
ఇది
ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. Okay, bye.
అక్కడ కాదమ్మా, పైన జమ్మూ కాశ్మీర్ అది. very Good.
Very good.
లోపల
షేప్ చూసి పెట్టాల.
రివర్స్ చేస్తాను. Very good.
మళ్ళా చేసి మళ్ళా కట్టాలా?
సరే, ఇప్పుడు మనం నేర్చుకుందాం కొన్ని. ఇదేంది ఇది?
చెప్పు.
ఇట్ట వన్ను
తమిళనాడు.
అట్ట.
అత్త వాళ్ళ ఊరేలే తమిళనాడు. ఇది చెప్పు, ఇదేంది ఇది? గ్రీన్ది కేరళ.
కేరళ.
ఉండు ఉండు, మనం మనం ఉండే ఈ ఊరి పేరు ఏం పేరు?
అట్లా పీకద్దు.
దీని పేరు కర్ణాటక.
బెంగళూరు.
బెంగళూరు సరేలే, స్టేట్.
ఇది ఇదంతా కర్ణాటక, దీంట్లో ఒక పార్ట్ బెంగళూరు. ఉండు, ఇదేంది ఇది?
కలప.
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
ఇదేంది ఇది? ఇది ఇదేంది? తెలంగాణ. అక్కడ ఎవరుంటారు?
తెలంగాణ. బల్లె.
రాజీ అమ్మమ్మ.
రాజీవ్.
మ్మ్.
చూడలేరా?
నువ్వు చూసుకుంటానమ్మా, నేను తింటా ఇంకా.
ఇది కొత్తలో ఉన్నప్పుడేమో మా లక్కీ కొంచెం కష్టంగా ఉన్నిందనమాట. వాడికి పెట్టడం కొంచెం కష్టం అనిపించింది. ఇప్పుడైతే వాడు బాగా నేర్చుకున్నాడండి, చాలా బాగా పెడుతున్నాడు. వాడికి ఏమంటే దాని గురించి తెలియదు, ఇండియా మ్యాప్లో ఎక్కడెక్కడ ఏవేవి ఉంటాయో. కానీ వాళ్ళ నాన్న గైడెన్స్తోనో నా గైడెన్స్తోనో అలా పెడుతూ ఉంటాడు. వాడికైతే బాగా టైంపాస్ అవుతూ ఉంటుంది దీంతో. ఇంకోటి ఏంటంటే వాడికి స్టేట్స్ గురించి తెలియదండి. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే బెంగళూరులో అని చెప్తాడు, కర్ణాటక అని తెలియదు అనమాట. అది కర్ణాటక స్టేట్ అని తెలియదు. ఇంకా అబ్బాయి ఎక్కడ ఉంటాడంటే కడప అంటాడు. కడప కాదు లక్కి, స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ అని చెప్తే అప్పుడు చెప్తాడు అనమాట, ఆంధ్రప్రదేశ్ అని చెప్తాడు. అప్పుడు నాకు అనిపించింది అనమాట, వీడికి అయితే ఇది బాగా యూస్ అవుతుంది, కొంచెం ఇండియా గురించి అర్థమవుతుంది, స్టేట్స్ గురించి అర్థమవుతుందని నాకు అనిపించింది అప్పుడైతే. అంటే దీనికి ఇట్లా ఇట్లా ఇచ్చినారు, స్టేట్స్ ఇచ్చినారు, ప్లస్ క్యాపిటల్స్ కూడా ఇచ్చినారండి. దీని ఒక క్యాపిటల్స్ జెండాల్లాగా ఇచ్చేసినారన్నమాట ఫ్లాగ్స్ రూపంలో. ఇది పెట్టినాక మనం దాన్ని ఎక్కడ స్టేట్లో ఏ క్యాపిటల్ ఉందో అది పెట్టచ్చు. అది వచ్చేసి దీని కిందనే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఇంకా మా ఆయన అయితే చెప్తున్నాడు అనమాట, ఫ్లాగ్స్ కూడా తీయ అంటే అది వద్దని చెప్పాడు మా ఆయన. ముందు అది నేర్చుకొని వాడు స్టేట్స్ నేర్చుకొని తర్వాత క్యాపిటల్స్ నేర్చుకుంటాడులే, అది కష్టంలే అని చెప్పాడు. అందుకే ఫస్ట్ అయితే ఇవి నేర్పిస్తున్నాం ఇద్దరం కూర్చొని. కానీ ఏమంటే వీడికి కొంచెం వరకు ఓపిక ఉంటుందండి, తర్వాత ఓపిక ఉండదు. ఇప్పుడు చూపించాను కదా, ఫస్ట్ అవన్నీ పెట్టాడు, మొత్తం స్టేట్స్ అన్నీ పెట్టాడా. ఆయన చెప్పమంటే అన్నీ పీకేసి పెట్టాడు, మళ్ళీ పెడతాడంట. సరే నేను వదిలేసాము, వాడంతా వాడు ఆడుకొని వాడు నేర్చుకుంటాడు నిదానంగా అని చెప్పి ఇంక వదిలేసామన్నమాట. ఇంకా అప్పుడైతే మాకు తినే టైం అయిపోయిందండి, అప్పటికే సిక్స్ థర్టీ అయిందనమాట. నేనైతే చపాతి చేసుకొని వచ్చాను అప్పటికే నేను. అంటే ముందు రోజు మా ఆయన పాలకూర తీసుకొని వచ్చాడనమాట బయట నుంచి. అంటే అది ముందు రోజు సాయంత్రంకి నేను పాలకూర వేసి చపాతి చేసిన్నాను. అంటే పాలకూర ఉడకబెట్టి అది చపాతి పిండిలో కలుపుతాం కదా, అలా చేసిన్నాను అనమాట. అది కొంచెం పిండి మిగిలింటే చెరొక చపాతీ మైన పిండి ఉండింది, అది చేసుకున్నాం ఇద్దరం. ఇప్పుడైతే మా లక్కీ కోసం అయితే కొంచెం అన్నం పెట్టినాను. ఇలా ఉంటుందండి మా సండే రోజు. అంటే మేము మార్నింగ్ టిఫిన్ తింటాము జ్యూస్ బదులు, నా మధ్యాహ్నంకి అయితే అన్నం చేసుకో వైట్ రైస్ చేసుకొని తింటాము, మాకు తృప్తిగా తినేస్తాము. ఇంకా సాయంత్రం అయితే ఒక చపాతి తింటామండి, ఏదో ఒకటి దోశ కానీ చపాతి కానీ ఏదో ఒకటి వేసుకొని తింటాము. అంటే అది కూడా టైమింగ్ ప్రకారం అండి, రోజు ఎలా తింటామో ఆరు ఆరున్నర లోపే సేమ్ సండే రోజు కూడా అలానే తింటామన్నమాట. మనం ఇలా చేసామనుకోండి, సండే రోజు ఇలా తక్కువ తిన్నా కూడా మనకు నచ్చింది తిన్నామనుకోండి, మనం వెయిట్ పెరగకుండా ఉంటాము. మనం బిర్యానీ కూడా తినచ్చు కావాలంటే, సండే రోజు బిర్యానీ తినచ్చు, ఏమైనా తినచ్చు. కానీ మనం తగ్గిన వెయిట్ని వెయిట్ గెయిన్ కాకుండా చూసుకోవాలి అంతే అండి. ఇందులో ఏమీ లేదు. సండే రోజు కూడా తిని కొంచెం వెయిట్ పెరగకుండా చూసుకుంటే చాలా అంతే. ఇది వచ్చేసి ఆ రోజు రాత్రి అండి, పడుకునే ముందు తొమ్మిది తొమ్మిదిన్నర అయిందనమాట. ఆ టైంలో మేము తినడం అయిపోయింది, మా లక్కీకి తినిపించడం అయిపోయింది, అన్నీ కంప్లీట్ అయిపోయే వర్క్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. తిని పడుకుందామని చెప్పి ఇంకా బెడ్ పైకి వస్తే మా లక్కీ ఇంకా ఆడుకుందాం ఆడుకుందామని ఏదో గోల చేస్తుంటాడు. ఇంకా సరే అని మా లక్కీతో కాసేపు అలా ఆడుకుంటాం అన్నమాట. నేను కానీ మా ఆయన కానీ ఎవరో ఒకరు ఆడుతూ ఉంటాము. కాసేపు నాతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి పోయి కథలు చెప్పు కథలు చెప్పాను వాళ్ళ నాన్న అడిగి కథలు చెప్పించుకుంటూ ఉంటాడు. ఇంకా అన్నీ అయిపోయాక లాస్ట్కి పదిన్నరకు అట్లా పడుకుంటాడండి మా లక్కీ అయితే. ఇంకా మధ్యాహ్నం కూడా కాసేపు పడుకుంటాడు కాబట్టి రాత్రి అయ్యేసరికి వాడికి నిద్ర రాదనమాట, లేటుగా పడుకుంటాడు. ఇంకా అందుకోసం ఈ ఆటలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.